మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ ప్రభుత్వం రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని పిసిసి అధ్యక్షురాలు YS Sharmila అన్నారు. YSR పాలనలో వ్యవసాయం పండగన్న Sharmila Jagan ప్రభుత్వ హయాంలో వ్యవసాయం దండగని విమర్శించారు. రైతులు అంటే Jagan కు ఎందుకు అంత చిన్నచూపని ప్రశ్నించారు. YSR ప్రారంభించిన ప్రాజెక్టులను Jagan పూర్తి చేయలేదని మండిపడ్డారు. Jagan YSR ఆశయాల కోసం పని చేయడం లేదని విమర్శలు చేశారు. ఎంపీలు ప్రత్యేక హోదా కోసం ఎందుకు పోరాడటం లేదని ఆమె ప్రశ్నించారు. ఏపీలో లిక్కర్ మాఫియా నడుస్తుందన్న Sharmila మద్యపాన నిషేధం ఎందుకు చేయలేదని నిలదీశారు. ఇలాంటి మరిన్ని తెలుగు రైతు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.